వచ్చి మా డేటా అంతా అడిగారు మన సినీ కార్మికుల డేటా అంతా అంటే మీరు ఎక్కడ అర్థం చేసుకోండి మాటల ముఖ్యమంత్రి కాదు చేతల ముఖ్యమంత్రి అని ఫార్టీ ఎయిట్ అవర్స్ లో చూపించారు కాబట్టి అలాగే మనకి చిన్న చిన్న సమస్యలు కూడా వారి దృష్టికి తీసుకెళ్లాం ఇక సమయం లేదు కాబట్టి వారు మన ముఖ్యమంత్రి గారు మన కార్మికులు ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మీ అందరి సమక్షంలో కోరుతున్నాం కానీ ఒక్క నిమిషం సార్ మా కార్మికుల తరఫున ఒక చిన్న ఏవి మీ గురించి ప్లీజ్ ఒక చిన్న ఏవి వర్షంలో చూడాలి మా ఏవి ప్లీజ్ త్వరగా ఏమి షార్ట్ అక్కడ మా సౌండ్ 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 యనుమల రేవంత్ రెడ్డి అనే నేను తెలంగాణ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నా శ్రీ యనుమూల రేవంత్ రెడ్డి గారు ఎంతో శక్తివంతమైన నిబద్ధత కలిగిన ప్రజానాయకుడు పాలమూరులోని కొండారెడ్డిపల్లి గ్రామంలో పుట్టిన రేవంత్ రెడ్డి గారు రాజకీయాల్లో ఆసక్తితో ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి బ్యాచులర్ ఆఫ్ ఆర్ట్స్ తో పట్టభద్రులయ్యారు చదువుకునే రోజుల్లో స్టూడెంట్ లీడర్ గా కనబరిచిన పోరాట పటిమ అసాధారణ నాయకత్వ లక్షణాలు ఆయన రాజకీయ రంగ ప్రవేశానికి నాంది పలికాయి విద్యార్థి దశలో అలవడిన నాయకత్వ లక్షణాలతో రెండు వేల ఆరులో మిడ్జిల్ స్థానం నుండి జెడ్పీటీసీ సభ్యుడిగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి నెగ్గారు అలాగే రెండు వేల ఏడులో స్వతంత్ర అభ్యర్థిగా శాసనసభ మండలి సభ్యునిగా ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు ఇలా ఘనమైన విజయ పరంపరతో మొదలైన రేవంతమ్మ రాజకీయ ప్రస్థానంలో సీఎం అయ్యేదాకా ఆయన అలుఫెరగని పట్టుదలతో అజేయంగా Só ప్రజా నాయకుడిగా ప్రజల పట్ల అంకిత భావంతో రెండు వేల తొమ్మిది మరియు రెండు వేల పద్నాలుగులో కోరంగల్ నియోజకవర్గం నుండి శాసనసభ్యునిగా రెండు వేల పంతొమ్మిదిలో మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా గెలుపొందారు ఆపై తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా నియమితుడై తెలంగాణ రాష్ట ప్రజల పట్ల అంకిత భావంతో ఎనలేని సేవలను ఎన్నో అందించి తన నిష్పక్షపాత పనితీరుకు అద్దం పట్టారు ఆత్మీయ పదజాలం అన్యాయాన్ని ప్రతి తత్వంతో దూకుడుగా దూసుకెళ్లే నాయకుడిగా పేరు పొందిన రేవంత్ రెడ్డి గారు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ నిత్య శ్రామికుడిగా జనహిత సేవకుడిగా తెలంగాణ రాష్ట్ర ప్రజల ఉజ్వల భవిష్యత్తు కోసం నిరంతరం శ్రమిస్తున్నారు తెలుగు చలనచిత్ర పరిశ్రమ చెన్నై నుండి హైదరాబాద్ కు తరలివచ్చిన తరువాత మన తెలుగు సినిమా ఖ్యాతిని అంతర్జాతీయంగా విస్తరిస్తూ ఆస్కార్ అవార్డులను సైతం సొంతం చేసుకుంటూ తెలుగు వాడి సత్తాన్ని జగద్విదితం చేశామే తప్ప తెలుగు సినిమా కోసం అహర్నిశలు శ్రమించే మన కార్మికుల కష్టాలు తెలుసుకోవడానికి ఏ ఒక్క నాయకుడు సహృదయంతో ముందుకు రాలేదు అటువంటి పరిస్థితుల్లో మన కార్మికుల కష్ట నష్టాలను తెలుసుకుని ఒక అన్నలా ఆపన్న హస్తం అందించడానికి ముందుకొచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు మన ఇరవై నాలుగు సంఘాల కార్మిక నాయకులతో చరిత్రలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వనంత సమయం కేటాయించి మూడు గంటల పాటు సుదీర్ఘంగా చర్చించి సినీ కార్మికులకు అన్ని విషయాల్లో అండగా ఉంటారని భరోసా ఇవ్వడమే కాకుండా కార్మికులకు సంబంధించిన వేతన సవరణలు కాల్షీట్స్ గృహ కల్పన ఆరోగ్య బీమా అలాగే తెలంగాణ చిత్ర పరిశ్రమ భారతదేశంలో తలమానికంగా నిలిచేలా కావలసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి చేయడానికి ఏ సహకారాన్నైనా అందిస్తానని మాట ఇచ్చిన మనసున్న మహారాజు కార్మిక పక్షపాతి ప్రజాశ్రేయస్సే రాష్టాభివృద్ధి ధ్యేయంగా ఇరవై నాలుగు గంటలు ద యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అనుకుంటే ఏదైనా సరే